ఇది సబ్జాది, సబ్జా గింజలు. అది ఆకు ఉంటుంది కదా, ఈ ఆకు ఏం చేయాలంటే మనం జొన్న రొట్టె చేసుకున్నప్పుడు దాంట్లో ఇది కలుపుకొని వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. వచ్చినప్పుడు దీన్ని గ్రైండ్ చేస్తారు. ఇది ఆకును గ్రైండ్ చేసి జొన్న రొట్టె చేయాలి. ఇలా జొన్న రొట్టె చేసి దాంట్లో గ్రైండ్ చేసి ఇలాచి పొడి వేసి లడ్డూలు కడతారు. చాలా బాగుంటుంది. అది కూడా చేసి చూపిస్తాను మీకు. ఈరోజు మనము జొన్న రొట్టెతో గగ్గరపత్తి ఆకు వేసి బెల్లం వేసి లడ్డు చేసుకుందాము. ఇది గగ్గరపత్తి తెంపినాం కదా, నిన్న తోటలో తెంపినాం కదా. ఇది ఈ ఆకు మొత్తం ఇట్లా అలగ్ అలగ్ తెంపేసేయాలి. మొత్తం ఆకు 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 తెంపేసేయాలి. దీంట్లో గగ్గరపత్తి ఇత్తులు ఉంటాయి. గగ్గరపత్తి చెట్టు తులసి చెట్టు లాగానే ఉంటుంది ఇది. గగ్గరపత్తి ఇది సువాసన, ఇంత సువాసన ఉంటుంది. ఆకు డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఇవి తులసి దళాల లాగానే ఉంటుంది, కాకపోతే ఆకు సపరేట్ ఉంటుంది. ఆకు ఇలా తెంపుతుంటేనే స్మెల్ వచ్చేస్తుంటుంది. మాకు చెట్టు చాలా పెద్ద, చాలా తోటలో ఒక చెట్టు లేదు, చాలా ఉన్నది. అందుకని ఇలా తైద రొట్టె, తైద పిండితో కానీ, సద్ద పిండితో కానీ, బియ్యంతో పిండితో కానీ చేసుకోవచ్చు. మనం రొట్టె చేసుకొని ఇది ఆకు గ్రైండ్ చేసుకొని దాంట్లో కలుపుకొని రొట్టె కొట్టుకోవాలి. కానీ ఇది చపాతీతో కూడా చేయొచ్చు. హెల్త్కి చాలా మేలు చేస్తుందండి ఇది, చాలా బెనిఫిట్స్ ఉంటుంది. ఇది పొన్నగంటి ఆకు నిన్న మొత్తం తెంపినాం కదా, వచ్చింది అది ఇది అన్ని ఆకులు జమైన దాంట్లో. ఒక్క రొట్టెకు కొంచెం సరిపోతుంది, ఇంత సరిపోతుంది. ఇది కడిగి మనం గ్రైండ్ చేసుకుందాం. ఇదో కడిగాం కదా, దీంట్లో సోంపు వేసుకుందాము. ఒక స్పూన్ సోంపు, ఇలాచీలు 3 ఇలాచీలు పొట్టు తీసి పెట్టిన ఇలాచీలు. ఇది గ్రైండ్ చేసుకోవాలి మనం. బెల్లం కలపొద్దు, ఓన్లీ ఇది మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకో ఇది ఇప్పుడు గ్రైండ్ చేసినాము, ఇలా అవుతుంది చూడండి, ఇలా ఉంటుంది. దీనిలో సోంపు వేసాము, ఇలా చేసినాము. సోంపు ఎందుకు వేసామంటే మనం రొట్టెలో బెల్లం కలిపి నెయ్యి వేసి చేస్తాం కదా, అరగడానికి, మంచిగా అరగడానికి దాని సువాసన కొరకని వేస్తాం సోంపు. సోంపు నుంచి కూడా లాభాలు చాలా ఉన్నాయి. మనం తిన్నది మంచిగా డైజెస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇది పక్కకెట్టి మనం రొట్టె చేసుకుందాము, జొన్న రొట్టె చేసుకుందాము. కొంచెం మందంగా చేయాలి జొన్న రొట్టె, సన్నం చేయొద్దు.
ఇలా నిదానంగా కొట్టాలి, కింద పిండి వేసుకొని కొట్టాలి. దీన్ని మనము చపాతీ పిండి చేసే దాంతో కూడా చేయొచ్చు. జొన్న రొట్టెలు రాని వాళ్ళకు కరెక్ట్ ఒకటికి రెండు, 1.5 నీళ్ళు పోసి, ఒక గ్లాస్ పిండికి 1.5 గ్లాసు వాటర్ వేసి తడుపుకోవాలి. కొంచెం గట్టిగా తడుపుకొని మనము ఉల్లెలు చేసుకొని చపాతీ పిండి చపాతీ చేస్తారు చూడండి, బల్లాడితో చేయొచ్చు, దీంతో చేయొచ్చు. ఇలా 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 కదులుతుంది, మంచి నిదానంగా చేసుకోవచ్చు. దీంతో మొత్తం ఇట్లా రౌండ్గా చేసుకున్నాక మనం ఈ ఎడ్ చేసి చేత్తో ఇలా ఇలా కలుపు చేస్తాం. కొంచెం పిండి గట్టిగా కలుపుకుంటే నీకు దీంతో పొడుపుతో చేసుకోనికి వస్తుంది. మంచి పిసుకుతే అది చపాతి రొట్టె పిండి కొంచెం గట్టిగా పిసకాలి. చాలా ఇది కొంచెం మందమనే రావాలి, సన్నం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనము పొయ్యి మీద వేద్దాం. ఇప్పుడు రొట్టె మనం దీని మీద వేసుకుందాము. రొట్టె కాలుతుంది. పచ్చి మీద దీన్ని తిప్పొద్దు, కొంచెము ఇట్లా కదులుతుంటుంది, అప్పుడు వాటర్ వేయాలి దీనిపైన. వాటర్ కొంచెం ఇలా చిలకరిస్తే అయిపోతుంది, వస్తుంది, కదులుతుంది కదా. ఇప్పుడు మనం వాటర్ వేయచ్చు దీని మీద, ఇట్లా అయితే చిలకరిస్తే. ఇట్లా ఒట్టిగా కానీయద్దు, కొంచెం మెత్త మెత్తగానే ఉండాలి రొట్టె. జొన్న రొట్టెలు, తైద రొట్టెలు, సద్ద రొట్టెలు అన్నీ నేను సద్దలు తైదలు అన్నీ కలిపి దానిలో కొంచెం బియ్యం వేసి చేస్తా రొట్టెలు. ఇప్పుడు దీని కొరకనే స్పెషల్గా ఓన్లీ పచ్చి జొన్నలు మాత్రమే, పచ్చి జొన్న రొట్టె మాత్రమే చేస్తున్నా. తైద రొట్టెలో తైదలు సజ్జలు కలిపి చేస్తే అది ఇంకా రుచి చాలా బాగుంటుంది, దీనికన్నా రుచి అది ఎక్కువ ఉంటుంది. ఇది కాలింది, స్టవ్ ఆఫ్ చేసిద్దాము. స్టవ్ ఆఫ్ చేసి దీని మీద నెయ్యి పెడతాం బాగా.
నెయ్యి వేసినాం కదా, వేడి మీదనే బెల్లం వేయాలి. కోసి పెట్టుకున్నాం కదా బెల్లము, అది వేయాలి. ఈ గగ్గరపత్తి ఉంది కదా, ఇది దీంట్లో వేసేయాలి. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే బాగా పిసికి కట్టాలి. కాలుతుంది బాగా, వేడెక్కువ ఉంది. దీనిలో ఇలాచి పొడి ఉంది, నెయ్యి ఉంది. బాగా మెత్తగా విసకాలి, చేయిగా ఎర్రగా అవుతుంది. ఇలా. జొన్న రొట్టెతో లడ్డు. రొట్టెకు మూడు అవుతుంది, కరెక్ట్ మూడు అవుతాయి. అంటే మనం తినే సైజు పెద్ద పెద్ద కట్టాం కదా మనము, ఈ మన అరచేతులు పట్టినంత చిన్న సైజ్ చేస్తాం కదా, కరెక్ట్ మూడు అవుతుంది. కానీ ఇది తింటే ఆకలి కాదు అస్సలు. మనం ఏదైనా ఊరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇవి ఉదయం పూట అంటే టైం ఉంటే చేసి ఇవి ఇది తిండిపోతే మనం ఆకలి అస్సలు కాదు. ఎనర్జీ, చాలా ఎనర్జీ ఉంటుంది దీంట్లో. మూడు లడ్డూలు. కొంచెం ఓపిక పెట్టుకోవాలండి, కొంచెం ఓపిక పెట్టుకొని చేసుకుంటే మంచిగా ఉంటుంది. బలానికి బలము, ఆరోగ్యానికి ఆరోగ్యము. మూడు జొన్న రొట్టె, sabja ఆకులు, బెల్లము, నెయ్యి కలిపి చేసిన రొట్టె. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Healthy laddu.